యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయము అనుగ్రహించి ఉన్నాడు. ఈ ప్రాముఖ్యమైన సమయంలో నేను చెప్పాలనుకున్న లేఖన భాగం ఏమనగా, క్రీస్తు ప్రభువారి రెండవ రాకడలో మనుషుడు ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆయన యొక్క రాకడలో మనము ఎలా ఉండాలంటే, మత్తయి సువార్త 24వ అధ్యాయము 17వ వచనంలో, మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనా తీసుకొని పోవుటకు దిగకూడదు. అంతేకాకుండా 18వ వచనంలో, పొలంలో ఉండువాడు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటికి రాకూడదు. అయ్యో, ఆ దినములలో గర్భిణులకు పాలిచ్చు వారికి శ్రమ. అప్పుడు మహాశ్రమ కలుగును, మీరు పారిపోవును, చలికాలం అయినను విశ్రాంతి దినమైన అయినను సంభవింపకుండా ఉండవాలని ప్రార్థించుడే. లోక ఆరంభము పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక్కడ ఇక ఎప్పుడునూ కలగలేదు, కలగబోదు. ఆ దినము తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరం తప్పించుకొనక ఏర్పరచబడిన వారి నిమిత్తం ఆ దినము తక్కువ చేయబడిన. అక్కడ చెబుతున్నాడండి, మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనా తీసుకొని పోటుకు దిగకూడదు. మిద్దె మీద ఉన్నటువంటి వ్యక్తి మిద్దె మీద నుంచి వెళ్ళిపోవాలి. పొలంలో ఉండవాడు మరలా ఇంటికి రాకూడదు, తన బట్టలు తీసుకొని పోటుకు ఇంటికి రాకూడదు. ఆ దినములలో గర్భిణీలకు పాలిచ్చు వారికి శ్రమట. అప్పుడు మహాశ్రమ కలుగును, మీరు పారిపోవుట చలికాలమైనను విశ్రాంతి దినమైనను సంభవింపకుండా ఉండాలని ప్రార్థించుడే. సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు ఎప్పుడు అటువంటి శ్రమలు కలగలేదు, ఇక ఎప్పుడును కూడా కలగబోదు. దీని అర్థమైందంటే, నీవు మారు మనసు పొంది బాప్తిసం పొంది రక్షింపబడిన తర్వాత ప్రభు యొక్క రాకడలో నీవు సిద్ధపడి ఉండాలి. ఆయన రాకడలో వచ్చినప్పుడు మనము ఎలా ఉండాలంటే, మొదట నిద్రించిన వారు లేపబడతారు. ఆ తర్వాత కనురెప్పపాటున సజీవమైనటువంటి మనము కూడా వారితో కొనిపోబడదు. అప్పుడు మారు మనసు పొందటానికి అవకాశం లేదు, అప్పుడు రక్షింపబడటానికి అవకాశం లేదు, అప్పుడు ఇక సమయం లేదు. లేకుంటే ప్రభువా కొంత సమయం ఇవ్వు, పశ్చాత్తాప చెందుతాను అనటానికి కూడా అవకాశం ఉండదు. అందుకే ఎక్కడ ఏ పరిస్థితిలో ఏ స్థలములో ఉన్నటువంటి వారు ఆ స్థలంలో నుంచి ప్రభుతో వెళ్ళిపోవాలి. ఒకవేళ ఆ క్షణములో ఆ సమయంలో నువ్వు ఎన్ని రోజులు భక్తిగా జీవించినా కూడా ప్రభు రాకడ సమయంలో నీవు సిద్ధపాటు లేకుండా ఆ సమయంలో నీవు అపవిత్రుడిగా జీవించినట్లయితే నీవు ఎత్తబడవు, విడవబడతావు. అందుకే ఏ సమయంలో ఆయన వస్తాడో తెలియదు కనుక మనకి ఆ సమయంలో మనము సిద్ధపాటు కలిగి ఉండాలి.
ఆయనతో వెళ్ళేటట్టు మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో, సహోదరులారా, ఆ దినము దొంగవలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. కావున ఇతరుల నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఇందుము. నిద్రపోవారు రాత్రివేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందరు. దీని అర్థమైందంటే, ఆ దినము దొంగవలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. మనము చీకటి సంబంధం కాదు. ఆయన మనల్ని అంధకార సంబంధమైన చీకటిలో నుంచి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు. కాబట్టి ఇక మనము చీకటి సంబంధం కాక వెలుగు సంబంధము. వెలుగు సంబంధమైనటువంటి మనము ఎలా ఉండాలట? మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండాలంటే శారీరక సంబంధమైనటువంటి మెలకువ కాదు, అది ఆత్మ సంబంధమైనటువంటి మెలకువ. మత్తులము కాక ఇందుము. నిద్రపోవరం అంటే నిద్రపోవటము, మత్తులు అనేది ఇది శరీర సంబంధమైనటువంటి దాని గురించి చెప్పట్లేదు, ఆత్మ సంబంధమైనటువంటిది. అంటే ప్రభు రాకడలో ఆధ్యాత్మిక జీవితంలో నీవు వెనుకకెళ్ళపోవటము, సరైన ఆధ్యాత్మిక జీవితంలో లోతు లేకపోవటము, శ్రద్ధ లేకపోవటము, భక్తి లేకపోవటము, ఆయనను అనుసరించకపోవటము, చూచి చూడనట్టు జీవించటము, ఇవి మత్తులుగా ఉండటం అన్నమాట. నిద్రపోవటం అంటే ఆత్మీయ నిద్ర అన్నమాట. అంటే లేఖనములను నీవు మర్చిపోవటము, వాటి మీద గ్రహింపు లేకపోవటము, వాటి మీద ఆలోచన లేకపోవటాన్ని, దీనిని మళ్ళీ మనం చీకటి సంబంధము కాము కాబట్టి, వెలుగు సంబంధములు కాబట్టి ప్రభు యొక్క రాకడలో మనం ఎలా ఉండాలంటే మత్తులము కాకుండా, నిద్రపోతులము కాకుండా, జాగ్రత్త కలిగి లేఖనముల యందు శ్రద్ధ కలిగి వాక్యానుసారంగా జీవించుతూ ఆయన కొరకు ఎదురు చూసేటువంటి వారమై ఉండాలి. తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో, అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్ష కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుండవలనని మనకు బోధించుచున్నది. మనం ఎవరు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహిమ యొక్క ప్రత్యక్ష కొరకు ఎదురు చూస్తున్నప్పుడు మనం ఎలా జీవించాలట? ఈ లోకంలో స్వస్థ బుద్ధితోను, మంచి బుద్ధితోను, మంచి మంచి స్వభావముతోను స్వస్థ బుద్ధితో జీవించాలి. అంతేకాకుండా నీతితో ఉండాలి, భక్తితో బ్రతుకు ఉండాలని లేఖనములు మనకు బోధించుచున్నవి. ఒకవేళ స్వస్థ బుద్ధితోనూ భక్తితోనూ నీతితోనుగిన ప్రభు యొక్క రాకడలో మనము లేని ఎడల మనము ఆయనతో కూడా కొనిపోబడము. ఆ యొక్క పరిశుద్ధ పట్టణంలోనికి మనము ప్రవేశించలేము. మనము ఆ పరిశుద్ధ పట్టణంలోనికి ప్రవేశించాలంటే ఆయన ప్రత్యక్షప్పుడు మనం ఎలా ఉండాలంట? స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ జీవించాలి.
యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 28వ వచనంలో, కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. 29వ వచనము, ఆయన నీతిమంతుడని మనం ఎరిగి ఉన్న యెడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని మనం ఎరుగుదము. ప్రభు రాకడలో ఎలా ఉండాలంటే ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడయందు మనం ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. ఒక మనిషి ఎప్పుడు సిగ్గుపడతాడంటే పాపము చేసినప్పుడు, వ్యభిచారం చేసినప్పుడు, దొంగతనము, అపవిత్రత, అబద్ధాలు, లేకుంటే భక్తి లేని జీవితము నువ్వు జీవించేటప్పుడు, దేవుని యొక్క సహవాసంలో నువ్వు లేకుండా జీవించేటప్పుడు ఆయన ఎదుట నీవు సిగ్గుపడతావు. నువ్వు ఎప్పుడైతే భక్తి కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి సత్యములో జీవించిన యెడల అప్పుడు ఆయన ఎదుట నీవు ధైర్యముగా నిలబడతావు. ఒక వ్యక్తి ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోతాడంటే తనలో ఏదో కొన్ని లోపాలు ఉంటే, లేకుంటే ఏదో కొన్ని తప్పులు చేస్తుంటే, ఏదో కొంత లోపకరమైనటువంటి జీవితము జీవించుతూ పాపము చేసినట్లయితే అతను తనలో ఉన్నటువంటి ధైర్యాన్ని కోల్పోతాడు. అయితే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యముగా ఉండాలంటే ఏం చేయాలంటే ఆయన ఎదుట భక్తి కలిగి జీవించాలి, నీతి కలిగి జీవించాలి, యథార్థత కలిగి జీవించాలి, సత్యంలో జీవించాలి, లేఖనముల ప్రకారం మనం జీవించాలి. మళ్ళీ అది నిజమైన భక్తి. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యే వరకు ఎలా ఉండాలంట? నిష్కలంకముగాను అనింద్యముగాను ఉండాలి. ఆయన రాకడలో మనం ఎలా ఉండాలంటే నిష్కలంకమైనటువంటి జీవితం, అనింద్యమైనటువంటి జీవితం జీవించాలి. ఆయన ఆజ్ఞను గైకొనవాలని లేఖనాలు మనకు బోధిస్తున్నాయి. 15వ వచనంలో, శ్రీమంతుడగు అద్వితీయుడు సర్వాధిపతి యుక్త కాలము యందు ప్రత్యక్షతను కనపరుసును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు. ఈయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయి ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న రాజులందరికీ అధిపతి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు. ఆ దినమందు వీరందరూ కూడా ఆ దినము చూస్తారు. ప్రభువులు అనగా ఈ లోక అధికారులు, ఈ లోక రాజులు, ఈ లోకంలో ధనవంతులు, గొప్పవాళ్ళు, అధికారులు, విద్యావంతులు, విద్యాహీనులు, మళ్ళీ అందరూ కూడా ఆ యొక్క రాకడలో ఆయన్ను చూస్తారు. అయితే భక్తి కలిగినటువంటి వాళ్ళు, ఆయన కొరకు ఎదురు చూసేటువంటి వాళ్ళు, నీతిమంతులు, యథార్థవంతులు మాత్రమే ఆయనతో కొనిపోబడతారు.
అందుకని లేఖనం ఏం చెబుతుందంటే, ఆయన రాకడ వరకు మనము నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను ఉండవాలని Bible గ్రంథం చెప్తుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినము మీరు నిరపరాధులై ఉన్నట్లు అంతవరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును. ఎలా ఉండాలంట? నిరపరాధులై ఉండునట్లు అంతవరకు మిమ్మల్ని ఆయన స్థిరపరచును. ఆయన రాకడలో మనం ఎలా ఉండాలంటే నిరపరాధులై ఉండునట్లు అంతవరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును. ఆ దినమందు మనము నిరపరాధులుగా ఉండాలి. 9వ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తును తన కుమారుని సహవాసమును మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఆ పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహవాసమునకు మనల్ని పిలిచి ఉన్నాడు కాబట్టి, పిలిచి ఉన్నటువంటి ఆయన నమ్మదగినటువంటి ఆయన కాబట్టి, ఆయన రాకడ సమయంలో మనము నిరపరాధులుగా ఉండాలి, అనింద్యముగా ఉండాలి, నిష్కలంకములుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, నీతితోనూ భక్తితోనూ యథార్థతోనూ సత్యముతోనూ ఉండాలి. అంతేకాకుండా ఈ యొక్క లేఖనములు మత్తులో ఉండకూడదు. అనగా నిద్ర మత్తులో, అనగా ఆత్మీయ సంబంధించినటువంటిది, ఆధ్యాత్మికమైనటువంటి మత్తులో ఉండక లేఖనములో అలా ఉన్నవో లేవా, అది సత్యమా అసత్యమా అనేటువంటి గ్రహించేటువంటి జ్ఞానంలో నీవు జీవించాలి. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనంలో, అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారైన జలము శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియగు ప్రభువగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయన స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయమున వచ్చి ఉన్నది, ఆయన భార్య తనను తాను సిద్ధపరుచుకొని ఉన్నది కనుక ఎలాట మనము సంతోషపడి ఉత్సహించి ఆయన్ను మహిమపరచుదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశమానమును నిర్మలమునైన సన్నపు నారబట్టలు మనకి ఇవ్వబడిన అది పరిశుద్ధుల నీతి క్రియలు. చూశారండి, పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు పెళ్లి కుమార్తె సిద్ధపాటు కలిగి ఉండాలి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చి ఉన్నది, ఆయన భార్య తనను తాను సిద్ధపరుచుకొని ఉన్నది. సంఘము అనబడినటువంటి ఆయన శరీరము శిరస్సు వచ్చేటప్పుడు ఈ సంఘము పెళ్లి కుమార్తె సిద్ధపడి ఉండాలి. ఆ రాకడలో ఆ పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు పెళ్లి కుమార్తె అప్పటికప్పుడు సిద్ధపాటు కలిగి ఉండటానికి లేదు. వివాహము చేసేటప్పుడు భార్యాభర్తలు కాకమునుపు భార్యాభర్తను సిద్ధపరిచి తీసుకొని వచ్చిన తర్వాత, లేక భార్యను సిద్ధపరిచి తీసుకొని వచ్చి అప్పుడు వివాహం చేస్తారు. వివాహానికి వచ్చిన తర్వాత వారిద్దరు కూర్చున్న తర్వాత అప్పుడు సిద్ధపరచడానికి కుదరదు. అందుగా ముందుగానే వారిని సిద్ధపరిచి తీసుకొని రావాలి.
ఆ సిద్ధపడి వచ్చిన తర్వాత వారికి ఎలా వివాహము భౌతిక సంబంధమైన జరుగుతుందో, అలాగే లోకరక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభువారు ఆ రెండో రాకడలో పెండ్లి కుమారుడు వచ్చేటప్పుడు పెండ్లి కుమార్తెనబడినటువంటి సంఘము ఆయన కొరకు సిద్ధపడి ఉండాలి. సిద్ధపడి ఉంటేనే ఆ సంఘము ఎత్తబడుతుంది, లేకుంటే విడవబడుతుంది. తర్వాత లేఖనం చూసినట్లయితే మార్కు సువార్త 13వ అధ్యాయము 35వ వచనంలో, ఇంటి యజమానుడు ప్రొద్దు గుంకినప్పుడు వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కుయ్యక మునుపు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆ యొక్క రక్షకుడు క్రీస్తు ప్రభువారు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, ఏ సమయంలో వస్తాడో తెలియదు. అందుకే అంటున్నాడు, ప్రొద్దు గుంకినప్పుడు వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, లేక తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మనకు తెలియదు. సమయం చెప్పలేదు. ప్రభు కూడా అన్నాడు, మీ రాకడికి మళ్ళీ సూచనలు అడిగారు, సూచనలు చెప్పాడు, కానీ ఏ సమయంలో వస్తాడంటే ఆ సమయం నాకు కూడా తెలియదు, దేవదూతలకు కూడా తెలియదు. మరి ఎవరికి తెలుసు అంటే ఆ తండ్రికి మాత్రమే ఒక్కడికే తెలుసు. అంటే దాని అర్థము ప్రభువుకు తెలియదని కాదు, ఏ సమయంలో వస్తానో నాకే తెలియదు అన్నటువంటి అర్థము. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచుండుట చూచెనేమో గనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పునదే అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండవలెను. ఇదండి ఎలా ఉండాలంట. ఆయన ఏ సమయంలో వస్తాడో, ఏ గడియలో వస్తాడో, ఎలా వస్తాడో తెలియదు. ఆ వచ్చేటువంటి సమయంలో మనము మెలకువగా ఉండాలి, అనగా జాగ్రత్తగా కలిగి ఉండాలి, భక్తిలో జీవించాలి. తర్వాత ఆధ్యాత్మికమైనటువంటి నిద్రమత్తులో ఉండకూడదు. నీతిని భక్తిని కలిగి జీవించాలి, నిరపరాధులుగా జీవించాలి. అంతేకాకుండా పరిశుద్ధులుగా జీవించాలి. మళ్ళీ ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు ఎలా జీవించుతున్నారో అలా జీవించకూడదు. ఎందుకనగా ఆ సమయంలో మారు మనసు పొందటానికి అవకాశం ఉండదు, ఆ సమయంలో రక్షింపబడటానికి సమయం ఉండదు. ఉదాహరణకి నోవావు పడవ కట్టుకున్న తర్వాత ఆ జలప్రలయం వచ్చిన తర్వాత ప్రజలు డోరు కొట్టడం మనం చూస్తున్నాము. అనగా దాని యొక్క అర్థమేమంటే ఏమనగా, ప్రభు యొక్క రాకడ సమయంలో వచ్చిన తర్వాత నీవు అప్పుడు సిద్ధపాటు కలిగి ఉండాలి, కానీ అప్పుడు మారు మనసు పొందటానికి అవకాశము లేదు. లూకా సువార్త 17వ అధ్యాయంలో తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకును, దాన్ని పోగొట్టుకున్న వారు దానిని సజీవముగా కాపాడుకును. ఆ రాత్రి ఇద్దరు ఒక మంచం మీద ఉందరు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. చాలామంది భూమి మీద ఒకే కుటుంబంలో 10 మంది ఉంటే ఆ 10 మందిలో భక్తిపరులుగా ఉండకపోవచ్చు. ఒకవేళ భర్త నీతిమంతుడు కావచ్చు, భార్య నీతిగా జీవించకపోవచ్చు. లేకుంటే భార్య నీతిగా జీవించవచ్చు, భర్త నీతిమంతుడిగా జీవించకపోవచ్చు. ఒకే మంచం మీద ఇద్దరు ఉంటారు, ఒకరు విడవబడతారు, ఒకరు ఎత్తబడతారు. మీరు ఆలోచించేయండి. Bible లో కూడా చాలామంది భర్తలు నీతిమంతులుగా జీవించారు, భార్యలు నీతిమంతులుగా జీవించలేదు. ఎందుకు ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నా అంటే, ఆ ఎత్తబడేటువంటి సమయంలో ఇద్దరు ఎత్తబడతారు, ఇద్దరిలో ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఆ విడవబడినటువంటి వారికి మహాశ్రమ. అన్ని రోజులు మీరు కలిసి జీవించిన శారీర సంబంధకమైనటువంటి జీవితము భార్యాభర్తలు ఎలా జీవిస్తారో దానికంటే గొప్ప విషయం ఏంటంటే, భార్యాభర్తల జీవితంలో వారు ఆధ్యాత్మికమైనటువంటి జీవితము, ఆధ్యాత్మిక జీవితంలో వారు ఎదగాలి, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో వాళ్ళు అభివృద్ధి చెందాలి. వారిద్దరూ కలిసి జీవించినప్పుడు ఏక శరీరముగా ఆధ్యాత్మిక జీవితంలో కూడా వాళ్ళు ఆత్మీయ ఎదుగుదల అభివృద్ధి చెందాలి. అలా చెందని ఎడల వారిలో ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. అందుకే మనం లేఖనాలు చూసినట్లయితే బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలను మనం చూసినట్లయితే మత్తయి సువార్త 25వ అధ్యాయం 10వ వచనంలో, వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను, అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా, పెళ్లి కుమారుడు వచ్చాడు. మళ్ళీ అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా వెళ్ళిపోయారు. సిద్ధపడని వారు ఎక్కడికి వెళ్ళారు? బయటికి త్రోసివేయబడ్డారు. అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా అతడు మిమ్మల్ని ఎరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు గమనించండి సహోదరులారా, పెళ్లి కుమారుడు వచ్చిన తర్వాత ఎత్తబడినటువంటి వారు, పరిశుద్ధులు అనబడినటువంటి వారు వెళ్ళిపోయిన తర్వాత, ఆ తర్వాత ఈ యొక్క బుద్ధి లేని కన్యకలు విడవబడి ఉన్నారు. విడవబడి ఎక్కడికి వెళ్ళారు? అయ్యల్లారా, అయ్యా అయ్యా, ఈ యొక్క డోరు తలుపు తీయమన్నప్పుడు ఆయన తీయలేదు. ఎందుకు తీయలేదు? అవకాశం లేదు. అక్కడ మారు మనసు పొందటానికి అవకాశం లేదు. భూమి మీద దేవుడు నీకు బ్రతకటానికి ఆయుష్ని ఇచ్చినప్పుడు నీవు తినుచు త్రాగుచు సుఖముగా భూమి మీద జీవిస్తూ రక్షణ పొందటానికి, మారు మనసు పొందటానికి నీకు అవకాశం లేదంటే ఆ దినము అలాగ ఉంటుంది. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండాలని చెబుతుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 24 వచనంలో, ఏలైనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి, నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూస్తున్న దాని కొరకు ఎదురు చూస్తూ నిరీక్షించు ఎదురు చూడాలట. ఎలా ఉండాలట? మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. నిరీక్షణతో ఆయన యొక్క రాకడ కోసం ఎదురు చూడాలి. ఆ యొక్క రాకడలో నిరీక్షణ అనేది మనిషి కోల్పోతే మరలా తను వెనుక వైపు వెళ్ళిపోతాడు, వెనుక పాత పాపపు జీవితం వైపు వెళ్ళిపోతాడు. అందుకని నీవు రాకడ సమయంలో నీవు ఎలా ఉండాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి, నీతిగా జీవించాలి, భక్తిగా జీవించాలి, నిష్కలంకముగాను జీవించాలి, నిరపరాధులుగా జీవించాలి. ఆయన రాకడలో నువ్వు బుద్ధి లేని కన్యకలలాగా జీవించకూడదు, బుద్ధి కలిగినటువంటి కన్యకలాగా జీవించాలి, సిద్ధపాటు జీవించాలి. నిద్రమత్తు అనగా ఆత్మ సంబంధమైనటువంటి నిద్రమత్తులో నీవు జీవించకూడదు. శరీర సంబంధమైన ప్రకృతి సంబంధమైనటువంటి జీవితం జీవించకూడదు. మళ్ళీ ఆ కాలంలో ఇద్దరు భార్యాభర్తలు ఒకే మంచం మీద ఉంటారు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారని Bible చెబుతుంది. మళ్ళీ భార్య భక్తిగా లేకుంటే భక్తిలో జీవించాలి, భర్త భక్తిలో లేకుంటే భక్తిలో జీవించాలి. ఇలా Bible గ్రంథం చెబుతుంది. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ శుభములండి. సత్యవాక్యం వినండి, అనేకులకు పరిచయం చేయండి. అందరికీ వందనములు. ఆమేన్.